అందరికీ నమస్కారం అండి. తమ్మునేలు చూసి వచ్చే ఉంటారు, YS జగన్మోహనరెడ్డి గారికి అరెస్టు తప్పదా? ఎందుకు అంటే గత 2019 నుంచి 2024 వరకు కూడా YS జగన్మోహనరెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగిందండి. అయితే తన పరిపాలనలో తీసుకున్నటువంటి చాలా నిర్ణయాల మీద ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఈ ఎంక్వైరీ అన్నది స్టార్ట్ చేయడం జరిగిందండి. అయితే ఇప్పుడు YS జగన్మోహనరెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు అన్నీ కూడా మంచివా చెడ్డవా అన్నది మనం నిర్ణయించలేము. దానికి సపరేట్గా దర్యాప్తు చేస్తున్నారు, దర్యాప్తు సంస్థలు నిర్ణయిస్తాయి. అయితే గతంలో YS జగన్మోహనరెడ్డి గారు చేసినటువంటి ఒక పెద్ద తప్పిదం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని ఎలక్షన్ ముందు అరెస్ట్ చేయడం అన్నది చాలా మేజర్ మిస్టేక్ అండి. అది జగన్మోహనరెడ్డి గారు ఘోరమైనటువంటి ఓటమిలో అది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్మోహనరెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఈరోజు ఒక్కొక్కటిగా బయటకు తీసుకురావటం జరుగుతుందండి. అయితే వీళ్ళు నిరూపిస్తారా నిరూపించరా అన్నది పక్కన పెడితే, అందులో ఎంతవరకు వాస్తవం ఉన్నది అన్నది పక్కన పెడితే, ఆ రివెంజ్ అయితే మాత్రం ఈ యొక్క కూటమిగా ప్రభుత్వంలో కానీ కూటమి యొక్క టీడీపీ, ముఖ్యంగా టీడీపీ సభ్యుల్లో కానీ విపరీతమైనటువంటి యాంటీ అన్నది ఉందండి. ఎందుకంటే ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయడం అన్నది మేజర్ మిస్టేక్ అయితే, ఇప్పుడు జగన్మోహనరెడ్డి గారిని ఒకవేళ ఈ యొక్క కేసులు నిరూపించలేనటువంటి కేసుల్లో జగన్మోహనరెడ్డి గారిని కూటమి ప్రభుత్వం కానీ అరెస్ట్ చేస్తే మాత్రం అదే సింపతి జగన్మోహనరెడ్డి గారి కాడ కూడా వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో జనసేన అలాగే బీజేపీ కూడా భాగస్వాములే ఉన్నారండి. ఇక్కడ బీజేపీని తీసుకుంటే బీజేపీకి ఇటు టీడీపీ అయినా అటు జనసేన అయినా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా వాళ్ళకి ఒకటే అండి. ఈ యొక్క సెంట్రల్ దర్యాప్తు సంస్థలు గత 12 సంవత్సరాలుగా జగన్మోహనరెడ్డి వైపు కనీసం కళ్ళెత్తి కూడా చూడలేదు. ఇప్పుడు కొత్తగా బీజేపీ జగన్మోహనరెడ్డి మీద ఏదో నెగిటివ్గా వర్క్ చేస్తుందని అయితే మనం అనుకోవాల్సిన అవసరం లేదండి. కానీ టీడీపీ అయితే మాత్రం డెఫినెట్లీగా జగన్మోహనరెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేసే తీరుతుందండి. ఎందుకంటే గత రివెంజ్ అనేది 100% రాజకీయాల్లో ఉంటుంది కాబట్టి జగన్మోహనరెడ్డి గారికి 100% అరెస్ట్ తప్పదు. ఎందుకంటే ఈ జగన్మోహనరెడ్డి గారు స్వయం కృపరాతం కూడా చాలా విషయాల్లో ఇన్వాల్వ్ అయి ఉండటం వల్ల కూడా ఇది కూటమి ప్రభుత్వానికి అలాగే టీడీపీకి కూడా ఇది ఒక ఆయుధంలా దొరికిందండి. ఆ ఆయుధాన్ని 100% వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఉపయోగించుకొని జగన్మోహనరెడ్డి గారిని ఎంత వీలైతే అంత ముందుకే తీసుకొచ్చి ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందండి. ఎందుకంటే మళ్ళీ 2.5-3 సంవత్సరాలు దాటిన తర్వాత కానీ జగన్మోహనరెడ్డి గారిని అరెస్ట్ చేస్తే తనకి మళ్ళీ సింపతి రావడం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే అవతల ఎలక్షన్స్ మనకు ఒక 2 ఇయర్స్లోనే ఉంటాయి కాబట్టి. అందుకు ఈ యొక్క 1 అవర్ ఒక 5-6 months or 1 or 2 months లోపే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ యొక్క లిక్కర్ కేసులో కానీ లేదా ఈ శాండ్ విషయంలో కానీ ఎందులో ఒక కేసు పెట్టి 100% జగన్మోహన్ రెడ్డి టీడీపీ గవర్నమెంట్ అయితే అరెస్ట్ చేసి తీరుతుండండి. ఎందుకంటే రివెంజ్ ఉంది కాబట్టి 100% జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ తప్పదు. అది ఎప్పుడు ఒక నెల రోజుల, 2 నెలల, 3 నెలల అనేది మనకు తెలియదు. కానీ 100% టీడీపీ గవర్నమెంట్ అయితే కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసి తీరుతుంది. ఇది నా అభిప్రాయం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం అండి.